హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఎందుకు అనేటువంటి పద్యాన్ని మనం చూడబోతున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం కనిపిస్తుంది మనకు? సూర్యుడు కనిపిస్తున్నాడు. మబ్బుల చాటున సూర్యుడు కనిపిస్తున్నాడు. ఎండలు కాసేది ఎందుకురా, మబ్బులు పట్టేటందుకురా. ఇక్కడ వచ్చేసి ఎండలు కాస్తేనే మనకు వచ్చేసి మబ్బులు అనేటువంటిది ఆ యొక్క వేడికి వచ్చేసి నీటిని వచ్చేసి పీల్చుకొని మనకు మేఘాలుగా మారుతాయన్నమాట. మబ్బులు పట్టేది ఎందుకురా, వానలు కురిసేటందుకురా. మనకు వర్షం అనేటువంటిది పడుతుంది మబ్బులు అనేటువంటిది కానీ వేసినట్లయితే. వానలు కురిసేటందుకురా, చెరువులు నిండేటందుకురా. మనకు వర్షాలు కానీ కాదు కురిసినట్లయితే మనకు చెరువులు అనేటువంటిది నిండుతాయి. చెరువులు నిండేది ఎందుకురా, పంటలు పండేటందుకురా. మనకు వచ్చేసి పంటలు అనేటువంటిది పండాలి. పంటలు పండేటందుకురా, ప్రజలు బ్రతికేటందుకురా. మనం వచ్చేసి బతకాలి అంటే వచ్చేసి పంట పొలాలు అనేటువంటిది పచ్చగా ఉండాలి. సో ఈ విధంగా వచ్చేసి మనము ఈ యొక్క పద్యాన్ని తెలుసుకున్నాము. కీర్తిశేషులు సమతారావు గారు రచించారనమాట. సూర్యుని వెలుతురు కనపడగానే మనకు తెల్లవారింది అని తెలుస్తుందనమాట. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమర అస్తమిస్తాడు. సూర్యుని వలన వెలుతురు, ఎండ అనేటువంటిది లభిస్తుంది. ఎండ వలన వానలు కురుస్తాయి. ఎండ వానలతో పంటలు అనేటువంటిది పండుతాయి. పంటలు పండిన తర్వాత తినటానికి తిండి అనేటువంటిది మనకు లభిస్తుంది. ప్రకృతి కూడా చూడండి, ఒకరికొకరు ఏ విధంగా సహాయం చేసుకుంటున్నారో మీరు గమనించండి. అదేవిధంగా మానవులు కూడా వచ్చేసి ఒకరికొకరు మనము సహాయ సహకారాలు అనేటువంటిది అందించుకోవాలి. సూర్యుడిని చూస్తే మనకే కాదు చెట్లకు పిట్టలకు కూడా సంతోషమే. అందుకే సూర్యుడిని లోకబాంధవుడు అని అంటారు. అంటే అందరికీ బంధువు అని అర్థం అనమాట. ఇక్కడ బొమ్మలు అనేటువంటిది గీయండి. ఇక్కడ వచ్చేసి మబ్బులు ఏ విధంగా ఉంటాయి, సూర్యుడు ఏ విధంగా ఉంటాడు, వాన అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది. తర్వాత ఖాళీలను పూరించండి. సరైన జవాబును ఎన్నుకుని వాక్యాన్ని తిరిగి రాయండి. ఇవ్వబడినటువంటి పదాలను గడిలో నింపండి. ఇక్కడ దిక్కులు అనేటువంటి నేర్చుకుంటాను. ఉదయిస్తున్నటువంటి సూర్యునికి ఎదురుగా నిలబడాలి. చేతులు పక్కలకు చాపాలి. ముఖానికి ఎదురుగా ఉన్నటువంటి దిక్కు వచ్చేసి తూర్పు, వెనుక ఉన్నటువంటి వైపున ఉన్నటువంటి దిక్కు వచ్చేసి పడమర, కుడి చేతి వైపు ఉన్నటువంటి దిక్కు వచ్చేసి దక్షిణము, ఎడమ చేతి వైపు ఉన్నటువంటి దిక్కు వచ్చేసి ఉత్తరము. ఈ విధంగా మనం వచ్చేసి ఈ యొక్క దిక్కులని మనము నేర్చుకోవచ్చు. ఎందుకు అనేటువంటి పాఠాన్ని మనము చూడబోతున్నాము. కృత్యవేదిక పదాలకు తగినటువంటి బొమ్మలను గడులలో గీస్తా. ఇక్కడ వచ్చేసి బొమ్మలను గీయండి. మీకు తోచినటువంటి బొమ్మను గీసి రంగులని వేయండి. సూర్యుడు, మబ్బులు, వాన. తర్వాత వచ్చేసి ఖాళీలను పూరిస్తా. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. సూర్యుడు పశ్చిమాన అస్తమిస్తాడు. సరైనటువంటి జవాబును ఎన్నుకుని ఈ యొక్క వాక్యాన్ని తిరిగి రాస్తా. సూర్యుని ఇలా కూడా అంటారు. ఏమని అంటారు? లోకబాంధవుడు అని అంటారు. సూర్యుని వలన లభించేది వచ్చేసి వెలుతురు. సూర్యుని చూస్తే కలిగేది ఎవరికి సంతోషం కలుగుతుంది? చెట్లకు సంతోషం కలుగుతుంది అనమాట. ఇవ్వబడినటువంటి పదాలను సరైనటువంటి గడిలో రాయండి. సూర్యుని వలన వెలుతురు అనేటువంటి లభిస్తుంది. వానల వలన పంటలు అనేటువంటి పండుతాయి. ఎండల వలన వాన అనేటువంటిది కురుస్తుంది.